అస్సలాము అలైకుం, హాయ్ అండి. ఇంకా నాకైతే ఈరోజు బ్యాక్ పెయిన్ అయితే చాలా అంటే చాలా ఎక్కువ ఉందండి. ఇంకా నాకైతే బ్యాక్ పెయిన్ వల్ల ఏడుపు వచ్చేస్తుంది. కదలలేకున్నా, కూర్చోలేకున్నా, నడచలేకున్నా ఇంకా నాకైతే ఏడుపు వచ్చేస్తుంది. ఈరోజైతే మెషిన్ కూడా స్టిచ్ చేయలేదండి. ఇంకా సెల్లు చూసుకుంటూ గమ్మున పడుకొని ఉంటే ఒక వీడియో అయితే కనిపించింది. జిల్లెడాకు తెచ్చి ఈ విధంగా నువ్వుల నూనె కానీ ఆముదం కానీ మనము మనం అప్లై చేసి ఆయిల్ అనేది ఈ జిల్లెడాకు నీట్గా కడిగి ఇంకా మనము ఆయిల్ అప్లై చేసి పెనము రాంగ్ సైడ్ పెట్టుకొని ఈ హీట్ చేసుకొని ఈ ఆకులు కొని హీట్ చేసుకోవాలండి. హీట్ చేసుకొని మనము ఇంకా ఈ ఆకులు కొంచెం గోరెచ్చగా ఉన్నప్పుడు ఇలా మనము ఇంకా నా కాలికి అలాగే నడుముకు అయితే కట్టుకుంటున్నానండి. కాలుని చాలా ఇంకా నాకు బ్యాక్లో నుంచి కాలులోకి అయితే నొప్పి ఉందండి. అందుకని చెప్పేసి బ్యా బ్యాక్ సైడ్ కట్టుకున్నాను. ఈపు బాగాన మనకు ఎన్నపూస ఉంటుంది కదా అక్కడ. ఇంకా తర్వాతకు వచ్చేసి కాలికి అయితే కట్టుకుంటున్నాను. నొప్పి తగ్గుతుందో లేదో నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. నేనైతే ఎంతో డబ్బులు అయితే వేస్ట్ చేశానండి. ఇంకా ఇలాంటి ప్రయత్నం అన్నా చేసి చూద్దామని చేస్తున్నాను. తగ్గితే మేలే కదా, మరి కొందరికి యూజ్ అవుతుంది.